హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులతో చాలా క్విక్గా అయిపోయి అలానే చాలా టేస్టీగా ఉండే ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదంటే స్నాక్ రెసిపీ అనమాట. స్కిప్ చేయకుండా చూడండి, అలా చాలా చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ముద్దటుకులండి. ఇవి హాఫ్ కప్ తీసుకున్నాము. వీటిని మిక్సీ జార్లో వేసేసి సన్నగా రవ్వలాగా చేసుకుందాం. చూడండి, ఇలా ఉండాలన్నమాట రవ్వ. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాము. దీంట్లో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసానండి, దాన్ని వేసుకుందాము. అలానే మిక్సీ జార్లో ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి లైట్గా కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము, మరీ ఫైన్గా కాకుండా. దాన్ని రవ్వతో పాటు కలిపేసుకుందామండి. ఇప్పుడు దీనికి ఒక చిన్న తాలింపు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ, నేనైతే నెయ్యి తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలు వేసేసి తాలింపు వేసుకుని దీంట్లో కలుపుకుందాము. మీరు నూనె అయినా కానీ యూజ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఇంగువ వేసి ఇవన్నీ మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం వేడి వేడి నీళ్ళు ఫస్టే కాగపెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేసుకోండి, ఎక్కువ నీళ్ళు అయితే పట్టవండి. ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. నీళ్ళు యాడ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. చూడండి, కన్సిస్టెన్సీ అనేది గట్టిగానే ఉండాలి. చెక్ చేసుకుంటా నీళ్ళు కలుపుకోవాలి. ఒకేసారి యాడ్ చేసుకున్నారంటే ఇది జోరు జోరుగా అయిపోతుంది అనమాట. ఇలా ఉండగా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు సరిపోతుందండి. వేడి నీళ్ళు యాడ్ చేసాం కాబట్టి. ఇప్పుడు ఇది కొంచెం వేడిగానే ఉంది. వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకొని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా మనం రెడీ చేసుకుందామండి. గట్టిగా ప్రెస్ చేసి కనుక మనం చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట బాల్ షేప్ అనేది. ఇలా అన్నీ చేసుకుని పక్కన పెట్టుకుందాము. మీకు కావాల్సిన సైజులో చేసుకోండి. నేనైతే చిన్న చిన్నగానే చేశాను అనమాట. అప్పుడే తినడానికి కరెక్ట్గా ఉంటుంది. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్, చిన్న మినీ ఇడ్లీ వేసుకునే ప్లేట్ ఉంటుంది కదా, దీన్ని మనం ఉండ్రాళ్ళు కూడా వాడుకుంటాం అన్నమాట. ఉండ్రాళ్ళు తయారు చేసుకునేటప్పుడు కూడాను. దీంట్లో వచ్చేసేసి కొంచెం నెయ్యి అప్లై చేసుకుందాము. అప్లై చేసుకుని ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదా, వాటిని దీంట్లో ప్లేస్ చేసేసుకుని ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసి మామూలుగా మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అలానే దీన్ని స్టీమ్ చేసుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం స్టీమ్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి ఒక 5 మినిట్స్ సరిపోతుందండి. లేదు హైలో పెట్టుకున్నారంటే 2 to 3 మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతుంది అనమాట. చెక్ చేసుకుని దాన్ని బట్టి మీరు ఎలా పెట్టుకున్నారో చెక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత అయితే చూడండి చక్కగా ఉడికిపోయినాయి అనమాట. చాలా సాఫ్ట్గా వచ్చినాయి చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. దీనిలోకి కొబ్బరి చట్నీతో మీరు చక్కగా సర్వ్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.